హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి బిర్యానీకి మించిన టేస్ట్తో ఎంతో టేస్టీగా ఉండే one pot పుదీనా pulao lunch box recipe కూడా అండి. దానికోసమని ఒక గ్లాసు బాస్మతి రైస్ ఒక గిన్నెలో వేసానండి. సుమారుగా పావు కేజీ ఉంటాయి. మీకు కావాలంటే బాస్మతి రైస్ ప్లేస్లో మామూలు రైస్ అని తీసుకోవచ్చు. వాటర్ పోసేసి శుభ్రంగా వాష్ చేసుకుని ఆ వాటర్ని పారబోసేయండి. ఆ విధంగా 2 సార్లు చేయండి, సరిపోతుంది. ఇక్కడ ఒక విషయం అండి, బాస్మతి రైస్ కడిగేటప్పుడు మరీ ఒత్తి కాకుండా పై పైన కడగాలి, లేదంటే నానిన తర్వాత ఇరిగిపోయినట్టు వస్తుందన్నమాట. ఇప్పుడు అదే గిన్నెలో 2 గ్లాసుల వాటర్ పోసానండి. అంటే ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 2 గ్లాసుల వాటర్ పోసేసి మూత పెట్టేసి ఒక అరగంట సేపు నాననిస్తే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దాంట్లో 3 గుప్పెళ్ళ పుదీనా ఆకులు, 1 గుప్పెడు కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పుదీనా పులావ్ కాబట్టి పుదీనా ఫ్లేవర్ ఎక్కువ ఉండాలి. ఇంకొక గుప్పెడు వేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. ఇక్కడ విషయం చెప్పాలి, కొంచెం పండినట్టు అనిపిస్తున్నాయి కదా ఆకులు అనేవి. మాకు వారానికి ఒకసారి మార్కెట్ ఉంటుందన్నమాట. మార్కెట్లో తెచ్చుకున్నాను. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పండినట్టు అయింది, అయినా బాగానే ఉంటుందండి, నో ప్రాబ్లం. ఫ్రెష్ దొరికితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక 5 పచ్చిమిర్చిల ముక్కలు కట్ చేసి వేసేసి 5 అల్లం ముక్కలు, 2 వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తున్నానండి. మేము వెల్లుల్లిపాయ తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసాను. కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే ఒక 5 వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కరివేపాకు, ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మధ్యలో ఒకసారి చూసుకోండి, వాటర్ అవసరం అవుతాయేమో. నాకైతే ఒక గ్లాస్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నూనె, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. మీకు కావాలంటే నెయ్యితోనే వేసుకోవచ్చు, నూనెతోనే వేసుకోవచ్చు. నేనైతే 2 వేసాను. ఇంకొక 1 టేబుల్ స్పూన్ కూడా నెయ్యి వేసానండి. నెయ్యి కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు నెయ్యి నూనె కాగిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే మసాలా దినుసులు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి ఒక్క నిమిషం పాటు వీటిని వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పు కూడా వేసేసి వీటిని కూడా ఒక్క నిమిషం పాటు ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుందండి. మరి పూర్తిగా వేగక్కర్లేదు, కొంచెం వేగితే చాలు. ఇప్పుడు దీంట్లోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్న ముక్కలు కట్ చేసుకొని అది కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయల్ని వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ రెండుతో కలిపి, అంటే జీడిపప్పు కూడా వేగిపోతుంది అనమాట ఉల్లిపాయతో పాటు. ఇందాక కొంచెం వేయించుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో 2 టమాటాలు మీడియం సైజు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసి అవి కూడా వేసేసి ఇంకోసారి మిక్స్ చేసేసుకొని టమాటా కొంచెం మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే నాకైతే మొలకెత్తిన బఠానీ గింజలు ఉన్నాయి, అవి వేసానమాట. దీంట్లో 1 కప్పు బీన్స్ ముక్కలు, 1 కప్పు క్యారెట్ ముక్కలు, 1 కప్పు ఆలు ముక్కలు అయితే వేసుకున్నానండి. క్యారెట్ ఆలు అనేవి ఏంటంటే కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. నేను చూపించాను కదా ఆ సైజులో, మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా ఈ విధంగా ఉండాలి. చిన్నవైన అనుకోండి పీస్ పీస్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు వాటన్నింటిని వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని దీంట్లోనే ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా పుదీనా కొత్తిమీర పేస్ట్, అది కూడా వేసేద్దాము. కొంచెం వాటర్ తక్కువనే కదా, అందుకని ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా పోసేసి ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. కూరగాయలు వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్నప్పుడు ఈ పుదీనా పేస్ట్ వేసేయండి. ఇప్పుడు దీంట్లోనే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ వరకు పట్టింది, చూసుకొని కొంచెం కావాలంటే మళ్ళీ పోసుకోండి, అవసరం అవుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, వాటర్తో సహా పోసేసానమాట. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, ఒక బిట్ మిస్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూను ధనియాల పొడి, 1 టేబుల్ స్పూను జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసేసి 1 టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇక్కడ మీరు ఒకసారి చూసుకోండి, కారం ఉప్పు అవన్నీ సరిపోయినాయి లేవా, సరిపోలేదనిపిస్తే ఇంకొంచెం వేసుకోండి. ఉప్పు అయితే చూసుకోవాలండి, ఉప్పు కరెక్ట్గా ఉంటేనే ఏదైనా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి అన్నింటినీ మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా గరిటె తీసుకొని పై పైన ఇలా కలపాలండి. పై పైన కలపాలి. బాస్మతి రైస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలండి, లేదంటే ఇరిగినట్టు అయిపోయి టేస్ట్ బాగుండదు అనమాట. మామూలు రైస్ అనుకోండి ఎలా ఉన్నా బాగానే ఉంటుంది, కాకపోతే బాస్మతి రైస్ ఇలా ఉంటేనే బాగుంటుంది పొడి పొడిగా. ఇప్పుడు సన్న కట్ చేసుకుని ఉల్లిపాయల ముక్కలు కూడా వేసేస్తున్నాను. రైతాతో తిన్నా బాగుంటుంది, సాంబార్తో కూడా బాగుంటుందండి. నేనైతే సాంబారు రైతా రెండు చేస్తాను. మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.